Mega power star Ram Charan global star గా మారాక రాబోయే మూవీ గేమ్ చేంజర్. ఆ తర్వాత ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు మేకింగ్ లో సినిమా చేయబోతున్నాడు. మొన్నే గేమ్ చేంజర్ షూటింగ్ అయిపోతే ప్రజెంట్ రిలాక్స్ మోడ్ లో ఉన్నాడు చరణ్. వచ్చే నెల నుంచి బుచ్చిబాబు సినిమా కోసం లుక్ మార్చుకునే ప్రయత్నాలు మొదలు పెట్టబోతున్నాడు. ఇంతలో చరణ్ కోసం కన్నడ స్టార్ రంగంలోకి దిగాడు. తమిళ స్టార్ ఇటువైపు అడుగులేస్తున్నాడు. నిజంగా తన గురువు సుకుమార్ కంటే ముందే చరణ్ డేట్లు పట్టేసిన బుచ్చిబాబు గ్లోబల్ స్టార్తో తీయబోయే మూవీ కోసం చేస్తున్న ప్లానింగ్ మతిపోగొడుతోంది. చాలా మంది తక్కువ అంచనా వేశారు, కానీ బుచ్చిబాబు ప్లానింగ్ చూస్తే తెలిస్తే ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. ఆ విషయంలో మెగా ఫ్యాన్స్ ని బాగానే ఇంప్రెస్ చేస్తున్నాడు బుచ్చిబాబు.
గేమ్ చేంజర్ షూటింగ్ అయిపోగానే రామ్ చరణ్ కాస్త రిలాక్స్ అయ్యి బుచ్చిబాబు మూవీ కోసం లుక్ మార్చుకునే పనిలో పడతాడు. దానికి తగ్గట్టే బుచ్చిబాబు ప్లానింగ్ అదిరిపోతోంది. ఆల్రెడీ కన్నడ స్టార్ పృథ్వీరాజ్ కుమార్ని సినిమాలో స్పెషల్ రోల్కి తీసుకున్నాడు. జాన్వీ కపూర్ ఈ మూవీ కోసం 2 హిందీ సినిమాలను వదిలేసుకునేంతగా మోటివేట్ చేశాడు. ఇక ఏఆర్ రెహమాన్ అంటే పవన్ తర్వాత మెగా ఫ్యామిలీలో ఈ మ్యూజిక్ డైరెక్టర్ మ్యాజిక్ రామ్ చరణ్కే దక్కబోతోంది. ఆస్కార్ విన్నర్ పనితనం చరణ్ సినిమాకు అదనపు బలంగా మారబోతోంది. ఇక శ్రీకాకుళంలో బాహుబలి అనిపించుకున్న కోడి రామమూర్తి నాయుడు లైఫ్ని ఫిక్షన్గా మార్చి ప్రీ ఇండిపెండెన్స్ పీరియడ్లో పాన్ ఇండియా మూవీని ప్లాన్ చేశాడు. అది కూడా బాగానే ఉంది. అయితే ఇంకా షూటింగ్ షురూ కాకున్నా ఈ సినిమా తాలూకు ప్రతి అప్డేట్ని పక్కాగా వదులుతున్నాడు. లాంచింగ్ కానీ, తర్వాత శివరాజ్ కుమార్ ఎంట్రీ మీద ప్రకటన కానీ, ఇలా ప్రతి అప్డేట్ ఇవ్వడంతో మెగా ఫ్యాన్స్ని ఇంప్రెస్ చేస్తున్నాడు బుచ్చిబాబు. అంతేకాదు, గేమ్ చేంజర్ పూర్తయిన వెంటనే చరణ్తో వెంటనే షూటింగ్ ప్లాన్ చేయట్లేదు. ముందుగా గ్లోబల్ స్టార్ కాస్త రిలాక్స్ అయ్యాకే ఏ ప్లానింగ్ అయినా అంటూ అనౌన్స్ చేశాడు. ఇలా ప్రతి అడుగు పక్క ప్లానింగ్తో ప్రతి అంశాన్ని ప్రమోట్ చేసి మరీ స్ట్రాటజీతో ముందుకెళ్తున్నాడు.